నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, తమలపాకు చెట్టు పెంచుకునే విధానంలో చాలా మందికి చాలా అనుమానాలు ఉంటాయి. కొంతమంది పెంచుకుంటారు, కొంతమంది పెంచుకోరు. అయితే పెంచుకోవచ్చమ్మా ఇంట్లో దాన్ని మనం మంచిగా పెంచుకొని వాడుకోవచ్చు అంటారా?
వాడుకోవచ్చమ్మా, అసలు అభ్యంతరం ఏముంది? తమలపాకు చెట్టు పెంచుకుందామంటే అభ్యంతరం ఉంది, పెంచుకోవచ్చు, ఆనందంగా పెంచుకోవచ్చు. సమస్య ఎందుకు వచ్చింది పెంచుకోవచ్చు పెంచుకోకూడదని?
పెంచుకోవద్దు, ఏదో ప్రాబ్లమ్స్ వస్తాయి అనేసి అంటారు కదమ్మా. అందరూ పెంచుకోరు, మళ్ళీ కొన్ని దగ్గర మాత్రమే కొంతమంది పెంచుకుంటారు కదా.
తమలపాకులో కూడానమ్మా మనకి ఈ ప్రాంతంలో అంతా కూడా మనకి ఆ కలకత్తా ఆకు లాంటిదోటి వస్తుంది, అదే వాడుతున్నారు. కానీ లేత తమలపాకని మనకి కావ్యాల్లో వాటిల్లో చెప్పింది, మా చిన్నతనంలో మేము చూసింది, ఇప్పటికి కూడా మీకు పండగలు అయితే ప్రత్యేకంగా దొరికేవి మంచి మెత్తని సన్నని పల్చని తమలపాకులు ఉంటాయి. అవి కాక బిరుసుగా గరుగ్గా ఉండేవి దొరుకుతాయి చాలా. కలకత్తా పాన్కి దానికి వాడతారు.
అవును.
అందులో ఇంకొకటి కారా కూడా ఉంటుంది ఆకు. ఈ బిరుసుగా ఉండేటటువంటిది మన ఇళ్లల్లో తరచుగా పెరుగుతూ ఉంటుంది, మనం పెంచుకునేది. సన్నని తీగ ఉండి ఎలా ఉంటుందంటే ఆకు ఇలా ఉండి ఇలా కొసతేలుస్తుంది, ఇట్లా ఇంత కొసతేలు అట్లా చాలా ఇలా కొసతేలు ఉంటుంది. అట్లాంటివి ఇన్ని 10 ఆకులు తీసుకున్నా ఇంతే అవుతుంది కట్ట. అలాంటివి కొంచెం పెరగడం కష్టం, వాటిని పెంచడం కష్టం. ఎందుకు అంటే నెగిటివ్ ఎనర్జీ ఉంటే అవి బతకవు.
ఆహా!
తర్వాత ఇందాక తులసి మొక్క గురించి చెప్పానే, అట్లా అశుచిగా ఉన్న వాళ్ళు ఉంటే ఒక్కసారి ముట్టుకుంటే
అవునవును. ఆహా!
చచ్చిపోతుంది తీగ. అందుకనే మంచి ఆకు తోటల్లోకి పనికి ఆడవాళ్ళని రానీరు, చెప్పకుండా వచ్చేస్తారేమో అని.
ఆహా!
నాకు ఈ మధ్య ఒకళ్ళు చెప్పారు, మా ఇంట్లో ఉందండి, నేను అట్లాంటప్పుడు కూడా ముట్టుకుంటాను, మా చెట్టు ఏమవ్వలేదని. మీ తమలపాకు తీగ ఫోటో పెట్టండి అని అడిగాను నేను.
<chuckles>
ఇది నేను చెప్పిన గరుకాకు, బిరుసాకు, లేతాకు సన్నగా పొడుగ్గా ఉండేటటువంటి ఆకు కాదు.
ఆహా! అది వేరు, ఇది వేరమ్మ మళ్ళీ.
ఇది తమలపాకే. ఇది మనం నోట్లో వేసుకుంటే ఆకులు వేసుకుని వక్క వేసుకుని నోట్లో వేసుకుంటే పండుతుంది, తమలపాకు లక్షణమే ఉంది. కానీ చిన్న చిన్న తేడాలు ఉంటాయి కదమ్మా, ఆ తేడాలో ఉండడం అంతే.
అవును.
ఇప్పుడు అదే గన్నేరు పువ్వు ఉంది, ముద్ద గన్నేరు ఉంది, రేఖ గన్నేరు ఉంటుంది, గరుడవర్ధన్ ఉంది, నందివర్ధన్ ఉంది.
ఉంటది. అవును.
అట్లాగే మనకి ప్రతి దాంట్లోనూ వెరైటీలు. ఒక వంకాయ తీస్తే 100 రకాలు ఉన్నాయి వంకాయల్లో, తెలుపు, ఎరుపు, సన్నము, పొడుగు, లావు, ఇలా.
అవును.
రెండు కలిపిన కాంబినేషను, ఇలాంటివి ఎన్నో ఉన్నట్టుంటాయి అలా వెరైటీ.
హ్మ్.
ఈ వెరైటీకి పర్వాలేదు కానీ ఆ సన్నం దానికి మాత్రం మహనాజూకు. అందుకే ఎవరన్నా అమ్మాయి అందంగా ఉండి నాజూగ్గా ఉంటే లేత తమలపాకులా ఉందంటారు.
<chuckles>
అంటే ముట్టుకుంటే కూడా కందిపోయేటంత సున్నితంగా ఉండడం.
హ్మ్.
ఆ తమలపాకు ఆకులు తెచ్చి అక్కడ పెడితే కాసేపటికల్లా ఉడిలిపోతాయి నీళ్లు చల్లకపోతే. అటువంటి తీగకి మాత్రం కొంచెం జాగ్రత్తలు అవసరం అమ్మా. కొంచెం దాన్ని శుచిగా పెంచుకోవాల్సిన చెట్టు.
హ్మ్.
మామూలు ఈ బండ తమల ఆకుందే గరుకుగా ఉండే ఆకు, దానికి ఏం పర్వాలే.
హ్మ్.
పెంచుకోవడం వల్ల వచ్చే నష్టమేం లేదు,
హ్మ్.
పెంచుకోకపోతే పోయేది కూడా ఏం లేదు.
లేదు.
చక్కగా పెరట్లో ఉందనుకో, రోజు దేవుడికి 2 ఆకులు పెట్టుకోవచ్చు తాంబూలం అన్న చోట. ఇంటికి ఎవరన్నా వస్తే 4 ఆకులు తుంచి వాళ్ళకి తాంబూలం ఇవ్వచ్చు.
హ్మ్.
లేదు ఆంజనేయ స్వామికి మంగళవారం 4 ఆకులతో పూజ చేయొచ్చు.
అవును.
ఇలా అన్నిటికీ ఉపయోగపడుతుంది, ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
మామూలుగా మనం చాలా అందంగా పెరిగే రకరకాల తీగలు పెంచుకుంటూ ఉంటాం, మనీ ప్లాంట్ అని అదని ఇదని.
హ్మ్.
అందులో బోల్డు వెరైటీలు ఉన్నాయి కదా మనీ ప్లాంట్లో, అవన్నీ పెంచుకుంటూ ఉంటాం కదా.
అవును. అవును.
ఎందుకు పెంచుతున్నాం? అందంగా ఉంటుందా, ఆకులు ఉంటాయి, గ్రీనరీ ఉంటుందని.
అవును.
దాని బదులు తమలపాకు పెంచండి, గ్రీనరీను ఉంటుంది, అవసరమైతే ఒకటి కోసి ఉపయోగపడుతుంది కూడాను, ఆరోగ్యానికి కూడా మంచిది కదమ్మా.
హ్మ్. మంచిది. అవును.
ఎన్నో రకాల గృహ వైద్యానికి పనికొస్తుంది అది. అందులో చంటి పిల్లలు కనుక ఇంట్లో ఉన్నట్టయితే వాళ్ళకి జలుబు చేసినా, జ్వరం వచ్చినా, విరోచనాలు అవుతున్నా, వీటన్నిటికీ కూడా రకరకాల పద్ధతుల్లో తమలపాకుని ఔషధంగా ఉపయోగించేస్తారు.
హ్మ్. ఉపయోగించుకోవచ్చు. ఎలా వాడుకోవచ్చంటారమ్మా జనరల్‌గా అయితే?
పిల్లలకి దగ్గు వచ్చిందనుకోండి అమ్మా, తమలపాకు తీసుకుని దానికి పూర్వం ఆమదం రాచేవారు, ఇప్పుడు ఆమదం దొరకకపోవచ్చు, కొద్దిగా అంటి అంటనట్టు ఇంత ఒక చుక్క, చుక్కలో కన్నా తక్కువ నూనె తీసుకుని నెయ్యి కానీ దాన్ని చేతికి పెడితే సగం పోనే పోతుంది.
హ్మ్. హ్మ్.
దాన్ని నెమ్మదిగా ఆకు మీద రాయాలి.
హ్మ్. హ్మ్.
రాచి అప్పట్లో బొగ్గులు వాడేవాళ్ళం, ఇప్పుడు పొయ్యి మీద ఒక్కసారి ఇలా స్టవ్ వెలిగించి ఇలా ఇటు నుంచి ఇటు తీసామనుకోండి, ఆకుపచ్చ రంగు పోయేది కొద్దిగా వడిలినట్టు అవుతుంది.
హ్మ్. హ్మ్.
నల్లబడకూడదు సుమా, ఉరికి ఇట్లా అంటే చాలు.
ఆ!
దాన్ని ఇలా చేత్తో పిండితే 2 చుక్కలు మహా వస్తాయి, ఒకటో రెండో చుక్కలు రసం వస్తుంది దాని నుంచి.
హుహు.
దాన్ని నిజరసం అంటారు, నీళ్లు కలిపింది కాదు. దాన్ని దాంట్లో తేనె వేసి కలిపి పిల్లల చేత నాకిస్తే గొంతులో ఉన్న ఫ్లెమ్ పోతుంది.
హ్మ్.
పోతుంది, చక్కగా బాగా వస్తుంది, హాయిగా దగ్గు తగ్గుతుంది.
హ్మ్.
అలాగే పిల్లలు కానీ ఏడుస్తూ ఉంటారు, పొట్ట ఉబ్బరంగా ఉండే, ఇదే తమలపాకుని ఇలాగే కొంచెం వెచ్చజేసి నూనె రాచి పొట్ట మీద పెడితే గ్యాసెస్ లాంటివి ఉంటే పోతాయి, కడుపు నొప్పి తగ్గుతుంది, ఉబ్బరం అంటారు అది పోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్లా ఇలా ఎన్నిటికో వాడతారమ్మా, అందులో ముఖ్యంగా పిల్లలకి.
హ్మ్. యెస్.
అందువల్ల ఇంట్లో ఉండడం చాలా శుభం, ఒక వైద్యుడు ఉన్నట్టే ఇంట్లో.
యెస్. యెస్. రైట్ అమ్మా. Thank you.